అక్కడున్నారా నీకో సేతున్నాను వెతికి ఏం చేస్తావు లోపీలో పాతేస్తావా మమ్మల్ని సి ఐ దెన్ ముయ్ నోర్ ముయ్ నేనెవరో నీకు తెలియదు నువ్వెవరో నాకు తెలియదు నా సంగతి నీకు అస్సలు తెలీదు వోట్ హ్యాఫ్ ఓన్లీ ముయ్ నిన్ను నువ్వు తిట్టిన తిట్లకి రాత్రి ఎంత ఏడ్చినో తెలుసా అలీ మూలీ కళ్ళ కూడా నేను చెప్పేది అనుకో నానవసరం కొక్కలాగా వస్తుందనుకో నేను సారీ చెప్తాను కూర్చొని సారీయా ఎందుకు నేను అనవసరంగా తిట్టాను నేను రాత్రే తెలిసింది నేను రాత్రిలా తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారెట్ కొంచె గోడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరు అని సారీ సూర్య చిత్ర పెయింటింగ్ పెయింటింగ్ హాబీ హాబీ ప్రొఫెషనల్ అది ఆర్టిస్ట్ చేత్తూ ఈసేస్తున్నాయి అంటే పాపం బ్రష్ కొనుక్కోవచ్చు కదా థింగ్స్ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలీదు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఆప్షన్లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటికి గరాజ్కి షిఫ్ట్ చేశారో తెలియదు చిన్నప్పటి నుంచి బిజినెస్లో మునిగిపోవటం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ బాగా దూరం అయిపోయింది

మీరేంటి సార్ సెక్యూరిటీ లేకుండా ఒకరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ పేరేంటన్నా పుల్రాజ్ సార్ పుల్రాజ్ వాళ్ళ పేపర్ చదువు చదివాను సార్ ఎక్స్ మినిస్టర్ లాలు సాబ్ ఏంటా గొడవ అదే సార్ కొన్ని పాత మర్డర్ కేసుల్లో మున్షి అయిన వాడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు సార్ వాడు ఇప్పుడు అప్రూవర్గా మారుతానంటున్నాడు వాడు కానీ నోరిపితే లాలు గొడవ అయిపోయినట్టే సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో హలో సాబ్ హాలు అందావు సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలు బయట బాండే చాలా అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడాయిలంటోళ్ళు పెట్టుకునే సంకన్ నీకు వేరే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను దా కూ ఐ లవ్ యూ నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాగే ఇవాళ మనకంటూ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో తెలియనోడు ఎవడు లేడు అయితే ఈ లాయర్ లాయర్తో పెట్టుకుంటే పని జైల్లో ఉన్న మున్షిగాడు జైల్లోనే ఫినిష్ అయ్యేలా ప్లాన్ చేస్తాను చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కాదు ఐ లవ్ యూ కుర్రాల ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూకు నువ్వు ఐదు లక్షలకి సిగ్ అవ్వట్లేదు వీడికి ఏమి ఇవ్వకండి నువ్వు నేను బాగానే ఉంటా మధ్యలో లేదు ఆయన అసలు నువ్వు చేరిన దగ్గర నుంచి దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు డీల్ నువ్వు కదా డీప్ డీప్గా సార్ నాకెందుకో ఈ కుర్రాడు చేయగలడు అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషను కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరిచ్చారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా అక్కడ ఉంది అయ్యి బాబా ఎందుకురా అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం నేను తెలుసా తెలీదు తెలియపోతే కొట్టకూడదా ఈగోనా ఆ చూపెంట్రా मैं बहुत खुशी मिलती है तुझे कितना हिम्मत है तेरे पास डोंगरी में आके आप उन लोग को धमकी दे रहा है मजा तेरे को बोला था ना खाली आत्मजा रोंट निकाल नहीं नुक्कड़ते अदोला तो तनी ఆళ్ళు వీళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలీదు ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు షకీల్ కాడ ఎక్కడరా ఇలా అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే కన్ఫ్యూజన్ లో ఎక్కువ కొట్టేస్తాం షకీల్ ఎక్కడమ్మా ఆడతో మాట్లాడాలి అరే జైల్లో ఉన్నాడా అయితే నీతోనే మాట్లాడాలి బాబు క్యూస్ పట్టండమ్మా మీరంతా ఖాళీ అయిపోయారు రేపటి నుంచి నేనే మీకు బాయ్ మీరు ఇలా అడుగుతారని ఇందాక కావాలని కన్విన్స్ కాకపోతే చెప్పండి మొత్తం అందరిని కలిపి ఇంకో రేపెట్టేస్తాను రే మనందరం క్రిమినల్స్ రా క్రైమ్ చేసుకునే బతకాలి మనం నేను మీ అందరికి వర్క్ ఇస్తాను యాదవ ఈగో లేకుండా హ్యాపీగా పనిచేసుకుంటే పాయింట్ నంబర్ వన్ మన కుర్రాళ్ళందరు ఎక్కడెక్కడ ఉన్నారో అందరిని పిలవండి నేను కలవాలి నంబర్ టూ ఒక లాయర్ని మాట్లాడండి జైల్లో ఉన్న షకీల్ గాడు ఆడితో పాటు ఎవడుంటే ఆడు బయటికి తీసుకురండి నంబర్ త్రీ జైల్లో ఉన్న షకీల్ గారు రిలీజ్ అయ్యే ముందు రోజు వాడు పనిచేయాలి నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా హాయ్ గుడ్ టు సీ యు ఏంటి దంట ఆ మై పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఓ ఏని పెయింటింగ్ సమారో 99% చూసి వెళ్ళపోతారు తప్ప మీ లగ్ ఎకోనివల్ ఛాలెంజ్ టు కువర్సర్ ఇది ఏంటి అలా ఉంది ఇది అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అంటే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఇస్ A స్టైల్ ఆఫ్ పెయింటింగ్ బై కలర్ అండ్ ఫామ్ మేక్ అప్ ది సబ్జెక్ట్ ఆఫ్ ది పెయింటింగ్ రాదర్ దెన్ రిప్రెజెంటింగ్ ఆఫ్ టాంజిబుల్ ఆబ్జెక్ట్స్ ఆర్ పీపుల్

ఇది నాకెంత నచ్చిందంటే దీన్ని తీసుకెళ్ళి మా ఇంట్లో ఉన్న పికాసో పెయింటింగ్ పక్కన పెడతాను ఆ ఎందుకు తక్కు నేను పెడుతున్నాను అంతే డోంట్ డు దట్ సర్ అవసరం అయితే పికాసన్ బయట పడుతుక్త సర్ నో సర్ ప్లీజ్ ఏ ఆర్టిస్ట్ లు ఉన్నారు ఇండియాలో ఏ ఆర్టిస్ట్ లు ఉన్నారు తుక్కేస్తున్నారు టాలెంట్ ని ఎలాగైనా పైకి తీసుకురావాలి

ఒక్కసారిగా అంత మీద పట్టంతో ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు విడులాడు ఏ భాయ్ సూర్య ఏ కబడి కబడి ఏవాడిం చా సూర్య భాయ్ కబడి

నేను కూడా నీకు నచ్చితే నన్ను అంటే ట్రీట్ మీ లైక్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా ఉంచుకుని దాన్ని ఎలా చూసుకోవాలో కార్ ఇవ్వాల్సి వస్తుంది బంగ్లా ఇవ్వాల్సి వస్తుంది బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వాల్సి వస్తుంది లాక్దోనా సార్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అడ్వాంటేజ్ రా చేసింది ఏ నువ్వు తీసుకోవట్లా నీకు ఇల్లు ఉన్నాయో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉందో మొత్తం చెప్పనా సార్ మీరు నువ్వు ఉంచుకో అన్న మరి నేలన్న ఈరోజు జైలు నుంచి మన కబడ్డీ ప్లేయర్స్ రిలీజ్ అవుతున్నారు